ఇదన్న మమ
ఓం అయంత ఇద్మా ఆత్మా నేజస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేనాన్నాదేన ఇదమగ్నయ మా జాతవేదస్తే నేజస్వ వర్ధస్వ చేత వర్ధయ చ జన్మన్యస్వ నాతు వాచస్పతిర్వాచం న స్వదతో.
మా జాతవేదస్య
ఇదం ప్రజాపతయే ఇదన్న మమ. ఓం స్వరాదిత్యింద్రాయమగ్నయే ఇదన్న మమ. ఓం భువర్వాయవే స్వాహ. ఇదం వాయవే ఇదన్న మమ. ఓం సూర్యో జ్యోతి సూతి సూర్య స్వాహ. ఓం సూర్యో జ్యోతో జ్యోతిర్వర్చ స్వాహ. ఇదన్న మమ. ఓం భువర్వాయవే అపానాయ స్వాహ. ఇదం వాయవే ఇదానాయ ఇదన్న మమ. ఓం స్వరాది భువస్వరగ్నివాయువాయుచేభ్య ప్రాణాపాన వ్యానేభ్య స్వాహ. ఓం బ్రహ్మ భూర్భువస్వరోం స్వాహ. ఓం యా మేధాం దేవగణః పితరచో అగ్నే మేధా కురు స్వాహ. ఓం విశ్వాని దేవ సవిత దురితాని పరాసు విదేమ స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం పూర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం.
స్వాహ. ఆహుతేన్ ఇదం గణపతయే ఇదన్న మమ. నమస్కారం చేయండి. సమస్త గణములకు పైన నిండుగా మెండుగా వర్షించుగాక. జ్ఞాన మార్గమున కళ్యాణకర మార్గమున మమ్ములను నడుచునట్లు అనుగ్రహించదముగాక. తోటి వారికి సహాయ సహకారాలు అందించదముగాక. హే వినాయక, మాకు సదా నీ యొక్క కృప ఎల్లవేళలా. అందరికీ అన్ని గణములకి కూడా అధ్యక్షుడు ఎవరు అంటే గణపతి. అటువంటి గణపతిని మనము ఇప్పుడు గణపతి సూక్తాలతోటి గణపతి మంత్రాలతోటి యజ్ఞాన్ని సంపన్నం చేశాము. ఈ నవరాత్రులలో మరి గణపతి గురించి తెలుసుకోవాలి.
అందరికీ పతి లాంటి వాడు. ఎలాంటి పూజ చేసినా, ఎక్కడైనా భక్తి చేసినా ఆధ్యాత్మిక సాక్షిభూత సాక్షిభూతంగా ఉందువుగాక, మాకు అన్ని రకాలుగా మేలు చేయుదువుగాక, మాకు ఎటువంటి విఘ్నములు ఉందువుగాక అని మనం కోరుకుంటున్నాం. ఇంకా మాకు మంచి సిద్ధిని కూడా కలిగించు అని కోరుకుంటున్నాం. వినాయకుడి యొక్క కళ్ళు అవునా కాదా? ఆకారం పెద్దగా ఉంటుంది. అలాగే ఏనుగు యొక్క దంతము, వినాయకుడి యొక్క దంతము చాలా గట్టిగా ఉంటుంది. అది ఏ విధంగా దృఢంగా ఉంటుందో మేము కూడా మా హృదయ చిత్తాన్ని దృఢచిత్తంగా చేసుకుందుముగాక అని వినాయకుని యొక్క దంతం చెబుతుంది.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे।
హౌసింగ్ బోర్డు విద్యానగర్లో శివాజీ యూత్ కమిటీ వారి ఆధ్వర్యంలో నాలుగో వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ నాలుగో వార్షికోత్సవం స- స- పురస్కరించుకొని మన ఆ, వారి ఆధ్వర్యంలో గుడిపాటి అనిత సునీత గార్ల సమక్షంలో మహా గణపతి మహాహోమం జరుపుతున్నాము.
గుడిపాటి అనిత ఆర్య సునీత లక్ష్మీ గణపతి.
కావున ఈ యొక్క కార్యక్రమానికి భక్తులంతా విచ్చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప ఆజా లడ్డు, గణపతి బప్ప ఆజా లడ్డు.
ఈరోజు హౌసింగ్ బోర్డు విద్యానగర్లో శివాజీ యూత్ కమిటీ వారి ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద వద్ద ఈరోజు ఆర్య సమాజం వారం మేము, నా పేరు గుడిపాటి అనిత ఆర్య, అలాగే మా సిస్టర్ వెంపటి సునీత ఆధ్వర్యంలో ఇక్కడ గణపతి హోమానికి వీళ్ళు అంగీకరించారు. చాలా చక్కగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అలాగే గత సంవత్సరం కూడా ఇక్కడ అగ్నిహోత్రం చేశాం మేము, వారికి ఆనందమైంది. అందుకే ఈ సంవత్సరం మరి అగ్నిహోత్రం చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే విశేషమైనటువంటి హోమద్రవ్యాలతో అగ్నిహోత్రం ఎప్పుడైతే జరుగుతుందో వాతావరణం మొత్తం శుద్ధి అవుతుంది. అలాగే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఇప్పుడు ప్రజలందరూ కూడా చైతన్యవంతం కావాలి. ఎక్కడో ఒక చోట కాకుండా కూడా విరివిగా అగ్నిహోత్రాలు చేయాలి.
చేయాల్సిన హోమం.
అందరికీ అందరికీ నమస్తే. ఈరోజు గణపతి గణపతి మండపంలో ఈరోజు పదహారవ యజ్ఞం చేస్తున్నాము. ఇప్పుడు కమిటీ వాళ్ళు అడ- అడగగానే ఒప్పుకున్నందుకు, యజ్ఞ కార్యక్రమం చేస్తాం అనగానే ఒప్పుకున్నారు. అందరూ సమ అందరూ ఒప్పుకున్నందుకు సమిష్టిగా ఉండి అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని సంపన్నం చేసినందుకు.
నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్
స్వాహ. ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి యో నః ప్రచోదయాత్ స్వాహ. సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.